భారతరత్న మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి టీచర్స్ డేగా జరుపుకుంటాం. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకొని A P deputy C M Pawan Kalyan Sarvepalli రాధాకృష్ణకి నివాళులర్పించారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గం పిఠాపురంలో ఉన్న సుమారు రెండు వేల మంది ఉపాధ్యాయులకు స్పెషల్ గిఫ్ట్ని పంపారు. టీచర్స్కు దుస్తులను ఆయా స్కూల్ స్టూడెంట్స్ ద్వారా బహుమతులుగా ఇప్పించారు. చదువు చెప్పే గురువులను గౌరవించారు పవన్. తమకు ఉపాధ్యాయ దినోత్సవం రోజున బహుమతి ఇవ్వడం అసలు ఊహకందని విషయమని, తమ ఇన్నేళ్ల సర్వీస్లో ఇలాంటి బహుమతిని ఎప్పుడూ అందుకోలేదని ఉపాధ్యాయులు ఆనందంతో చెబుతున్నారు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి సన్మార్గంలో నడిపించే ఉపాధ్యాయులను పలు విధాలుగా ఇబ్బందులకు గురిచేసిన నాయకులను చూశాం. కానీ అయితే మొదటిసారి టీచర్స్కి నిజమైన గౌరవం చూపిస్తూ ప్రోత్సహిస్తూ కానుకలను పంపిన నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని చెబుతున్నారు పిఠాపురంలోని టీచర్. ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలోని సుమారు రెండు వేల మంది ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులకు చీరలు, ప్యాంట్ షర్ట్లను కానుకగా పంపించారు పవన్. ఆ బట్టలను టీచర్స్కు స్టూడెంట్స్ చేతుల మీదుగా ఆయన అందజేశారు.